అరెస్ట్ చేయడంలో కానీ తీవ్రమైన వైఫల్యం చెందారని, చేయించడంలో వైఫల్యం చెందారని పబ్లిక్లో ఉంది. దీని మీద మీ మీ కామెంట్.
ఒకటి నిజమండి అన్నానన్న, ఈ ప్రభుత్వం మొదటి నుంచి చెప్తానే ఉన్నాను, నేను చెప్తున్నాను, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇది కక్షపూరితంగా ఏ ఒక్క వ్యక్తుల మీద కానీ, వ్యవస్థల మీద కానీ, ఏ రాజకీయ పార్టీల మీద కానీ కక్షపూరితంగా ఏ కార్యక్రమం ఎప్పుడూ చేపట్టదు. ఏదైతే ఆనాటి ప్రభుత్వంలో ఉన్న మంత్రివర్గంలో ఉన్న ఆనాటి మంత్రులు ఏవైతే కార్యక్రమాలు గొప్పలు చేశామని వారు చెప్తున్నారు, అప్పుడున్న అధికారులే వారు పెట్టిన ఒత్తిడితో ఈ తప్పులు చేశామని వారే ఒప్పుకుంటున్నారు. చట్టము తన పని తనే చేసుకుపోతుంది అని ఇదే మంత్రులు వారు మంత్రులుగా, ఆనాటి మంత్రులు వారు మంత్రులుగా ఉన్నప్పుడు ఇదే మాట చెప్పేవారు. ఇక్కడ వ్యక్తులని ఇబ్బంది పెట్టాలనో తప్పుడు కేసులు బనాయించాలనో ఈ ప్రభుత్వానికి లేదు. ఒకరోజు వెనక ముందుగా చట్టము తన పని తను తప్పకుండా చేసుకుంటా పోతుందన్న. సరే, వారి భాషకి వారి భాష, ఎందుకంటే వారు విదేశాల్లో చదువుకొని వచ్చారు, వారి సంస్కారానికి నమస్కారం.
అంటే ఇక్కడ అందరి ఇంటెన్షన్ ఏంటంటే ముఖ్యమంత్రిని, మంత్రివర్గ సభ్యుల్ని పరుష పద పదజాలంతో మాట్లాడుతున్నారు. మంత్రివర్గం సమిష్టిగా ఖండించడం లేదనే ఇంటెన్షన్ బాగా వినిపిస్తుంది, బయట కూడా వినిపిస్తుంది అది.
అంటే ఎప్పుడన్నా గౌరవ ముఖ్యమంత్రి గారు వారు చేసిన అరాచకాల మీద కత్తి స్పష్టంగా మాట్లాడితేనే ఆ బాడీ లాంగ్వేజ్నే వాళ్ళు మాట్లాడే సంస్కారం ఉన్న వాళ్ళు ఇక లొట్ట పీసు, ఈ పీసు, ఆ పీసు అంటూ ఏదైతే వాళ్ళు మాట్లాడే ప్రతి మాటకి
రుణమాఫీ ఆగిందా? రుణమాఫీ రెండు లక్షల పైన ఖాతాలు పట్టుకుంటారు ప్రభుత్వం.
సమిష్టిగానో ఇతరత్రనో ఇతరత్రనో మాట్లాడాల్సిన అవసరం ఉంటుందని నేను వ్యక్తిగతంగా అనుకోవటం లేదు.
రుణమాఫీ ఆగిపోయినట్టేనా? అది వ్యవసాయ శాఖ.
ప్రజలు ప్రతి విషయాన్ని చాలా స్పష్టంగా గమనిస్తున్నారు వాళ్ళు మాట్లాడే బాడీ లాంగ్వేజ్ని.
ఇవన్నీ అడగాలి. నాకు తెలిసి వాడు బట్టి బట్టి ప్రకటిస్తుండే అయిపోయింది ఏం లేదంటుండు. బట్టి ప్రకటిస్తుండు రుణమాఫీ అయిపోయింది ఏం లేదంటుండు. రుణమాఫీ నాదే ఉంది. ఎవడు ఎందుకు ఎవడైతే కోటగారు అడిగేది గవర్నమెంట్ బాగుపడలేదు.
ఇప్పుడు విచారణ కాకుండా ఏ వ్యక్తిని కూడా తొందరపడి ఈ ప్రభుత్వం ఎవరిని అరెస్టు చేసే కార్యక్రమమే ఉండదు. అది బండి సంజయ్ గారికి కూడా బాగా తెలుసు. ఎప్పుడైతే ఏసీబీ కేసు రిజిస్టర్ అయిన మరుక్షణం ఈడీ ఎంటర్ అయింది, ఈడీ కూడా కేసులు రిజిస్టర్ చేసింది. ఒకవేళ స్టేట్ గవర్నమెంట్ కొల్యూడ్ అయిందనుకుంటే వారి చేతిలో ఎమ్మటి ఇట్లా లైట్ వేస్తే అరెస్ట్ చేయొచ్చు కదా, మేమేం వద్దనలేదు కదా, వారు చేయాలనుకుంటే చేయొచ్చు కదా అంటున్నా. మేము చేయలేదు, మీరు చేయలేదు, మీరు కొల్యూడయ్యారు అనేటువంటి మేము కొల్యూడయ్యే ప్రసక్తే ఉండదు. వాళ్ళు లెగిస్తే కాలు దువ్వేది మా మీద, మరి మీ మీద ఏం దువ్వట్లేదే. తప్పకుండా ప్రభుత్వంలో ఈరోజు ఆర్థిక పరిస్థితి, ఆనాటి ప్రభుత్వం చేసిన ఆర్థిక అరాచకాల వల్ల ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. ఇబ్బంది లేదనుకుంటే నాకు నేను ఈ ప్రభుత్వం ప్రజలకి తప్పు చేసినట్లు అవుతుంది. అయినా కూడా ఆనాడు వారు పదివేలు ఇస్తే ఇవాళ పన్నెండు వేలు ఇస్తున్నాం, అంటే ఇరవై శాతాన్ని పెంచిస్తున్నాం. వారిలాగా ఇచ్చేది దుర్వినియోగం కాకుండా సద్వినియోగం అయ్యేటట్టు ఆనాడు వారు ఇచ్చిన రైతు బంధువు కానీ, ఈనాడు మేము ఇచ్చే రైతు భరోసా కానీ, ఎవరైతే పంట వేసే రైతన్నకి ఒక భరోసా కల్పించే కార్యక్రమంలో భాగంగా ఇస్తున్నాం ఈ పన్నెండు వేల రూపాయలు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడ్డ తర్వాత అన్న అంశాలలో ఏ ఒక్క అంశంలో కూడా ఈ ఇందిరమ్మ ప్రభుత్వం వెనక్కైతే పోదు.
సార్, మీ మేనిఫెస్టో ప్రకారం ఇంకా రెండు హామీలు మిగిలి ఉన్నాయి. వాటి మీద జనవరి ఇరవై ఆరో తేదీకి సంబంధించి స్పష్టత లేదు. ముఖ్యంగా మహిళలకు సంబంధించిన నాలుగు వేల ఐదు వందల రూపాయలు, అలాగే విద్యార్థినులకు సంబంధించి మోటార్ బైక్, అలాగే తులం బంగారం సంబంధించి మీ ఎన్నికల హామీ, మీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీకి సంబంధించి స్పష్టత ఈ జనవరి ఇరవై ఆరో తేదీకి వచ్చే అవకాశం ఉందా?
ఈ ఇరవై ఆరో తారీఖు అయితే రాదు, కానీ విడతల వారీగా ప్రతి కార్యక్రమాన్ని చెప్పిన ప్రతి మాటని ఇందిరమ్మ ప్రభుత్వంలో కట్టుబడి చేసేది ముమ్మాటికి నిజం. అది కొద్దిగా రాజ రాజకీయ ఆర్థికంగా రాష్ట్రంలో వడదొడుగులున్న కారణంగా, ఇబ్బందులున్న కారణంగా డిలే అవుతున్న మాట నిజం. అది రాష్ట్ర ప్రజలకి మనస్ఫూర్తిగా ఇందిరమ్మ ప్రభుత్వ పక్షాన నేను వివరించుకుంటున్నాను, తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ కావడంతోనే చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని తూచా తప్పకుండా ఈ ప్రభుత్వం ఇచ్చి తీరుతుంది.
రెండు లక్షలు అడుగు, రెండు లక్షలు అడుగు, రెండు లక్షలు అడుగు.
ఏంది రైతులు ఎంతమంది తలకాయలు పట్టుకున్నారు, భూములు పట్టకపోయానేసి ఏదైనా లేదా నీకు నేను మాట్లాడతాను. రుణమాఫీ రెండు లక్షల యాభై
ఏదైతే ఇందాక మీతో అన్నట్లు ఈ పదిహేనో తారీఖు లోపు ప్రతి ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జి మంత్రి గారు ఆ పాత జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులతో, కలెక్టర్లతో, ఉన్నత అధికారులు ఉన్నతాధికారులతో సమావేశం చేయటం జరుగుతుంది. పదహారో తారీఖు నుంచి ఏదైతే అర్హులని గుర్తించే దాంట్లో అది రైతు భరోసాకు సంబంధించి కావచ్చు, ఇందిరమ్మ భరోసాకు సంబంధించింది కావచ్చు, తెల్ల రేషన్ కార్డులకు సంబంధించింది కావచ్చు, ఏదైతే యాప్లో మనం ఇందిరమ్మ ఇళ్ళు అప్లోడ్ చేసుకున్నామో విడతల వారీగా ఇచ్చే ఇళ్ళు విషయంలో ఫైనల్ చేసే దాంట్లో కావచ్చు, వీటన్నిటికీ ఆల్రెడీ టీం వర్క్ జరుగుతుంది. రేపు సాయంత్రం నేను వరంగల్ ఇన్ఛార్జి మంత్రిగా రేపు సాయంత్రం మూడు గంటలకు వరంగల్ జిల్లాకు సంబంధించిన మీటింగ్ పెట్టుకుంటున్నాను. ఎల్లుండి ఉదయం పది గంటలకి ఖమ్మం జిల్లా మీటింగ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సమక్షంలో జరగబోతుంది. అంటే ఈ పదిహేనో తారీఖు లోపే ఏ పేదవాడికైతే ఆర్నిశలు ఈ ఇందిరమ్మ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం పనిచేస్తుందో, ఈ ప్రభుత్వంలో ఉన్న మనమందరం మేమందరం సంక్రాంతి పండగ కూడా మాకు లేదు. పేదవాడికి పండగే, పేదవాడికి ఆనందమే మా పండగ. అందుకని full time twenty four into seven ఈ ప్రభుత్వంలో ఉన్న మేమందరం పని చేయాలని నిర్ణయించుకున్నాం.
మోతీ మోతీ అడగకపోతే నేను అడుగుతాను.
దానికంటే ఆనందం ఇంకొకటి లేనే లేదు. ఏదైతే విధి విధానాలన్నీ కూడా రేపు కమిటీల్లో ఫైనల్ కాబోతున్నాయి. భూమి లేని నిరుపేద కుటుంబము ఒక యూనిట్, భూమి లేని నిరుపేద కుటుంబము ఒక యూనిటు. ఈ యూనిట్లో ఉండే ఆ కుటుంబంలో ఉండేవారు ఇరవై రోజులు మనం ఏదైతే ఎన్ఆర్ఈఎస్కి సంబంధించిన దాంట్లో పనిచేసి ఉండాలి. ప్రధానమైనది ఈ రెండు పాయింట్లే తప్ప ఏ నియమ నిబంధనలు లేవు. వారికి భూమి ఉండకపోతే ఇవ్వటం పక్కా.
వేసుకో వేసుకో వేసుకో. అగో అవతల సబ్జెక్ట్ వచ్చేసింది.
అంటే నాలుగు అంశాలు: ఒకటి ఇందిరమ్మ ఇళ్ళు, రెండు రైతు భరోసా, మూడు ఇందిరమ్మ భరోసా, నాలుగు తెల్ల రేషన్ కార్డులు. ఈ నాలుగు మీద ఫుల్ ఫోకస్ ఇందిరమ్మ ప్రభుత్వం ఇరవై ఆరో తారీఖు నాడు ప్రారంభించి పూర్తి చేయబోతుంది. తప్పకుండా దాని గురించి పరిశీలిస్తామన్నా. ఆ? ఇంకా పేలినట్టు కనపడటం చప్పుడు రాలా మీకు? వాళ్ళలో కంపన కంపన ఏది ఏది కంపనాలు వచ్చినాయి కానీ మీకు ఆ సౌండ్ రాబోవటం ఏంటన్నా? జర్నలిస్టులకు సంబంధించిన అంశం ఆనరబుల్ సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి, సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది కాబట్టి దాని గురించి మనం ఎక్కువ చర్చించుకోలేం. దాన్ని ఎట్లా చేయాలన్నది మళ్ళీ మీతో విడిగా మాట్లాడతాను.
అన్నా అన్నా సీనన్న, పాలేరు రిజర్వాయర్ కింద పొలాలు కొట్టుకపోయి రైతులంతా నష్టపోయారు. వాళ్ళకి ఇంతవరకు నష్టపరిహారాలు పూర్తిగా అందలేదు. తర్వాత మట్టి పోసుకోవడానికి అవకాశం ఇస్తే నెక్స్ట్ పంట పండించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. దానికి ఏమైనా మీరు ఆలోచన ఉందా?
నాకు తెలిసిన వరకు పాలేరు రిజర్వాయర్ కింద ఎవరైతే నష్టపోయారో ప్రతి ఎకరాకి పదివేల రూపాయల చొప్పున ఒక్క ఎకరం కూడా మిస్ అయిందని నేను అనుకోవటంలే. ఇంకేదన్నా ఒకటి అర ఏడనేసి మిస్ అయితే డెఫినెట్గా కరెక్ట్ కరెక్ట్ చేస్తాను దాన్ని
సార్, ఇది మన ఖమ్మం జిల్లాకు సంబంధించి మీ పర్టికులర్గా మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న సమాచార శాఖకు సంబంధించింది సార్. మీరు ఫస్ట్ మంత్రి అయిన తర్వాత ఇదే వేదికగా మీరు ఖమ్మం జిల్లా జర్నలిస్టులకు ఒక హామీ ఇచ్చారు. మా ఇళ్ల స్థలాలతో పాటు సూర్యాపేటలో ఉన్న అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫీస్ని ఖమ్మం షిఫ్ట్ చేస్తా అన్నారు. ఇప్పటికి వన్ ఇయర్ అయింది సార్. మొత్తం ఖమ్మం జిల్లాలో ఖమ్మం డిపిఆర్ ఆఫీస్లో పదిహేడు మంది ఉండాల్సిన స్టాఫ్కు కేవలం ఏడుగురు ఉన్నారు. అందులో నలుగురు అటెండర్లు, ముగ్గురు మాత్రమే అధికారులు, ఒక డ్రైవరు, ఒక డిపిఆర్ఓ ఉన్నారు. దీంతో మాకు సంబంధించిన సమాచారం అందించడంలో కానీ మీకు కానీ లేకపోతే ప్రజలకు అందించడానికి కానీ ఇబ్బంది ఉంది సార్. ఆ పది పద్దెనిమిది పోస్టులను ఫిలప్ చేయడానికి ఉన్న అవకాశాలని పరిశీలించండి సార్. అలాగే సూర్యాపేటలో ఉన్న ఏడీ కార్యాలయాన్ని మీరు అప్పుడే మాకు చెప్పారు, దాని ప్రాసెస్ కూడా అప్పుడే స్టార్ట్ అయింది. దాన్ని కాస్త ఏడీ కార్యాలయాన్ని ఇక్కడ తీసుకొస్తే విలేకరులకు వాహనాలు అందుబాటులో ఉండే అవకాశం ఉంది, క్లరికల్ పోస్టులు అందుబాటులో ఉండే అవకాశం ఉంది, టైపిస్టులు వచ్చే అవకాశం ఉంది.
తప్పకుండా అన్న. నేను మే ఇదే వేదికగా చెప్పిందే నాకు గుర్తుంది. కొన్ని కారణాల చేత లేట్ అయిన మాట వాస్తవం. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దాన్ని ఖమ్మానికైతే తీసుకొస్తాను, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. భూభారతికి సంబంధించింది కూడా రెండు వేల ఇరవై చట్టం, రెండు వేల ఇరవై చట్టంతో పాటు ఆనాటి ధరణి ఆనాడు అనేక ఎన్నికల్లో, ఎన్నికల సభల్లో ఈనాటి ఇందిరమ్మ ప్రభుత్వానికి సంబంధించిన అనేక మంది నాయకులు ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పాం. అన్నమాట ప్రకారం ఏదో మేము అన్నాం కాబట్టి హడావుడిగా తప్పులో తడకలో చేయకుండా ఒక అద్భుతమైన దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని ఒక అద్భుతమైన ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టాన్ని తీసుకొచ్చాం. ఈ చట్టం తేటంలో కష్టపడ్డ అనేక మంది మేధావులు, అనేక మంది ఉద్యోగస్తులు, అనేక మంది అనుభవం ఉన్న రైతన్నలు, అనేక రాజకీయ పార్టీ నాయకుల సూచనల్ని క్రోడీకరించి రంగరించి ఈ చట్టంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈ చట్టాన్ని అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో ప్రవేశపెట్టి గవర్నర్ గారికి పంపటం, గవర్నర్ గారు కూడా గౌరవ గవర్నర్ గారు కూడా దీన్ని అప్రూవ్ చేయడం జరిగిందన్న. అయితే రెండు వేల ఇరవై చట్టం చేస్తే ఆనాటి ప్రభుత్వం ఏ చట్టము చేసినా ఆ చట్టము చేసిన తర్వాత ఆ చట్టంలో ఉన్న అంశాలని, సంబంధించిన విషయాలని రూల్స్ ఒకటి ఫామ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ రెండు వేల ఇరవై చట్టం ఏదైతే చేశారో రూల్స్ వారు దాన్ని మూడు సంవత్సరాల మూడు నెలలు రన్ చేశారు. కానీ ఆ చట్టానికి రూల్స్ అంటూ ఏమీ ఏర్పాటు చేసుకోలే. అసెంబ్లీలో ఈ బిల్లు పాస్ అయి గవర్నర్ గారికి పంపించింది లగాయతు. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో దీనికి రూల్స్ అన్ని ఫుల్ ప్లెడ్జ్లో ఎక్కడా చిన్న మిస్టేక్ కూడా జరగకుండా ఉండే విధంగా రూల్స్ను కూడా రూపొందించుకునే కార్యక్రమంలో అధికారులు, ఈ చట్టాన్ని తయారు చేసిన మేధావులు ఆ పనిలో నిమగ్నమై ఉన్నారన్న. నాకు తెలిసి ఫిబ్రవరి చివరి లోపు, అంటే ఫిబ్రవరి పదిహేను నుంచి ఇరవై ఎనిమిది లోపు ఈ భూభారతి చట్టం, అదే రకంగా ఈ ధరణి ప్లేస్లో వచ్చిన ఈ భూభారతి ఫుల్ ప్లెడ్జ్లోకి లైవ్లోకి వస్తుందన్న. ఏదైతే ఈ చట్టంలో ఏజెన్సీకి సంబంధించిన దాంట్లో మనం మన పరిధులను దాటి దాన్ని మార్చలేము.
ఇతిన్ the లిమిట్స్లో తప్పకుండా అది ఉపయోగపడే విధంగా దాని యూటిలైజేషన్ ఉంటుందన్న.
రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించి నిన్న మొన్న పత్రికల్లో ఈరోజు కూడా వార్తలు వస్తున్నాయి. మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న శాఖ మీరు నిబంధనలకు లోబడి చేయాల్సిన రిజిస్ట్రేషన్లు నిబంధనలు అతిక్రమించి మూకుమ్మడిగా జరుగుతున్న రిజిస్ట్రేషన్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంతకుముందు యాదగిరిగుట్టలో ఈ తరహా జరిగింది, ఇప్పుడు ఖమ్మం వైరాలో జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ శాఖను ప్రక్షాళన చేయడానికి ప్రభుత్వం ఏమైనా ప్ర- ప్రయత్నం చేస్తూ ఉందా?
తప్పకుండా అన్న, దీన్ని కూడా ఫుల్ ప్లెడ్జ్లో చిన్న అవకతవకలు కూడా జరగకుండా చేయాలనే తపనైతే ఈ ప్రభుత్వానికి నాకు ఉంది. ఏవైతే బయటికి వస్తున్న ప్రతి అంశం మీద చాలా క్షుణ్ణంగా ఇన్డెప్త్గా డిగ్ చేస్తున్నాం. దానికి సంబంధించిన అధికారుల మీద కూడా చర్యలు తీసుకుంటున్నాం, తీసుకున్నాం, భవిష్యత్తులో కూడా తీసుకుంటున్నాం. దానికి ఆల్రెడీ ఏదైతే మన జిల్లాకు సంబంధించి ఒకటి రెండు అంశాలు ఏవైతే వచ్చాయో ఆల్రెడీ ఎంక్వైరీ మెయిన్ ఆఫీస్ నుంచి ఎంక్వైరీ టీం కూడా ఈ హాలిడేస్ కాబట్టి నెక్స్ట్ డే వర్కింగ్ డే నాడు వస్తున్నారు. ఇన్డెప్త్గా ఎక్కడైతే చట్టానికి లోబడి కాకుండా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ డీవియేషన్ అయ్యి డీవియేట్ అయ్యి తప్పులు ఎవరైతే చేశారో వాళ్ళని శిక్షించడం కూడా జరుగుద్ది. భవిష్యత్తులో తప్పులు జరగకుండా ఉండే విధంగా ఎలా ఈ వ్యవస్థను స్ట్రీమ్ లైన్ చేయాలనో దాని మీద కూడా ఈ ప్రభుత్వం కేంద్రీకృత కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతుందన్న. ఏదైతే రెండు వేల ఇరవై చట్టం తెచ్చే నాడు ఆనాటి ప్రభుత్వం ల్యాండ్ అప్పీల్ అథారిటీని పూర్తిగా తీసేసింది. దాంతో ఏ ల్యాండ్ చిన్న సమస్య వచ్చినా పంచాయతీ వచ్చినా ఆ భూమి ఆసామి డైరెక్ట్గా కోర్టు మెట్లు ఎక్కడం తప్ప వేరే మార్గం లేదు. ఏదైతే మనం కొత్త చట్టం రెండు వేల ఇరవై ఐదు నెంబర్ వన్ మన చట్టం ఇప్పుడు వచ్చింది. నెంబర్ వన్ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టంలో ల్యాండ్ అప్పీల్ అథారిటీని ల్యాండ్ అప్పీల్ అథారిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ల్యాండ్ అప్పీల్ అథారిటీ ఎక్కడైతే ఎక్కువ కేసులున్నాయో ఆ కేసుల సంఖ్యను బట్టి ఆ ప్రాంతాన్ని ఒక యూనిట్గా ఫైనల్ చేయటం జరుగుద్ది. ప్రతి అంశాన్ని ఎంఆర్ఓ గారి దగ్గర ఏదైనా అన్యాయం జరిగిందనుకుంటే నెక్స్ట్ అప్పీల్ అథారిటీ ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు ఉంటుంది. ఆర్డీఓ గారి దగ్గర జరిగిందంటే కలెక్టర్ గారు ల్యాండ్ ట్రిబ్యునల్ దగ్గర ఉంటుంది. కలెక్టర్ గారి దగ్గర జరిగిందంటే ల్యాండ్ ట్రిబ్యునల్ దగ్గర అప్రోచ్ అవ్వచ్చు. ఈ ఈ ఈ కొత్త చట్టంలో ఈ వెసులుబాటుని సామాన్య ప్రజలకి, సామాన్య రైతులకి, భూములున్న ఆసాములకి మంచి జరిగే విధంగా దీన్ని సవరించుకున్నాం మనం కొత్త చట్టంలో ఉన్న. తప్పకుండా చేయాల్సిన అంశం అయితే ఉంది. చట్టంలో ఆ ప్రొవిజన్ అయితే పెట్టాం, కానీ ఇది వ్యక్తిగతంగా నాకు కూడా చేయాలని ఉంది. దీంట్లో మెరిట్స్, డిమెరిట్స్ చూసి తప్పకుండా దాని మీద కూడా ఒక నిర్ణయం భవిష్యత్తులో తీసుకోవడం జరుగుద్ది. అదేవిధంగా ఇప్పుడు రిజిస్ట్రేషన్లు జరిగేటప్పుడు పక్క రాష్ట్రంలో కర్ణాటకలో ఉన్న విధంగా ఇప్పుడు రిజిస్ట్రేషన్లు జరిగే దాంట్లో ప్రతి డాక్యుమెంట్కి డాక్యుమెంట్తో పాటు సరిహద్దులతో కూడిన క్లియర్ మ్యాప్ను కూడా మెన్షన్ చేయాలన్నది ఈ చట్టంలో పేర్కొనబడిందన్న. ఫస్ట్ దాన్ని ఈ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుందన్న ఈ చట్టం ద్వారా.
అంటే గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవోలో ఇప్పుడు ఇప్పుడిగా భూములు మ్యుటేషన్ దాని మీద ఏమన్నా దాని మీద విచారణ చేపట్టే అవకాశాలు ఉన్నాయి.
చేపట్టాము. ఇప్పటికే వేలాది కోట్ల రూపాయల ఆస్తులని ఆనాడు యాభై తొమ్మిదో జీవో ద్వారా ఆనాటి పింక్ కలరు నాయకులకి దానాదత్తం చేస్తే వాటన్నిటినీ హోల్డ్ చేసి తిరిగి ప్రభుత్వం దాన్ని వెనక్కి తీసుకునే కార్యక్రమాన్ని చేపట్టాలనుకుంటుందన్న. అందుట్లో మన ఖమ్మం లాంటి ప్రాంతం కూడా ఉంటుందన్న.
అన్న ధరణిలో
టోటల్గా కొత్త కార్డులు ఇవ్వడం జరుగుతుందన్న. పాత కార్డులను ఏం టచ్ చేయం. టోటల్గా ఎలిజి ఏదైతే ఎలిజిబుల్ ఉన్న ప్రతి వాళ్ళకి, అర్హులైన వాళ్ళకి కొత్త కార్డు ఇవ్వడం జరుగుతుందన్న. దాంట్లోనే ఈ కొత్త కార్డుతో పాటు ఒక ఇంటి ఆడబిడ్డ ఇంకొక ఇంటికి కోడలుగా వెళ్ళినప్పుడు ఆ ఇంటి ఆడబిడ్డగా ఉన్న కార్డులో ఆ పేరు డిలీట్ చేసి ఎక్కడైతే కోడలుగా వస్తుందో ఈ కార్డులో ఆ కోడల పేరు ఇన్కార్పొరేట్ చేసే కార్యక్రమం కూడా, అది కూడా సైజబుల్ నెంబర్ ఉందన్న, దాన్ని కూడా దీంట్లో కరెక్షన్ చేయటం జరుగుద్ది.
అన్న ధరణిలో పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి కాలంలో సాగుదారుడు అనేది కాలం లేదు. ఇప్పుడు భూభారతిలో అనుభవదారుడు అని చెప్పేసి పొందుపరుస్తున్నారు. దీంతో అప్పుడు రైతుకి అనుభవదారుడికి మధ్య వివాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయని కూడా చర్చ జరుగుతుంది. దీనిపై అసలు అనుభవదారుడు అంటే ఏంటి అసలు?
రెండు వేల పద్నాలుగుకి ముందు రెండు వేల పద్నాలుగుకి ముందు ఏవైతే ఆనాడు మాన్యువల్ పానీలలో అనుభవదారు కాలంలో ఉండి ఎవరైతే, ఇప్పుడు నేనే ఉదాహరణకున్నాను, అసెంబ్లీ సాక్షిగా చెప్పాను, మళ్ళీ చెప్తున్నా మీ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి. మా తండ్రులు ఎనిమిది మంది ఆనాడు వాటాలైతే పంచుకున్నారు, కానీ ఎనిమిది మందికి క్లియర్గా ఒక్కొక్క సర్వే నెంబర్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. పట్టేదారి కాలంలో ఒక్కరిద్దరు పెద్దనాన్న పేర్లే వస్తాయి, మా నాయన చిన్నోడు. అనుభవదారుల కాలంలో ఐదుగురు ఆరుగురు ఉంటారు. నిజంగా పట్టేదారు కాలంలో ఉన్న వాళ్ళకి అనుభవదారుల్లో ఎంజాయ్మెంట్లో భూమి వాళ్ళు లేరు. దీనికి సంబంధించింది కొన్ని గతంలో మేము పరిష్కరించుకున్నాం, చాలా వరకు నైంటీ పర్సెంట్ పైన. ఇదంతా ఎప్పుడుది? రెండు వేల పద్నాలుగు కంటే ముందున్న ఇవన్నీ. ఇటువంటి వాటి అన్నిటినీ పరిష్కరించాలి కాబట్టి ఈ అనుభవదారు కాలం పెట్టామే తప్ప భూములుండి ఎవరైతే ఒరిజినల్ పట్టేదారులు ఉన్నారో వాళ్ళెవ్వరికీ ఈ కాలం వల్ల ఇబ్బంది కలగదని రాష్ట్ర రెవెన్యూ మంత్రిగా చాలా స్పష్టంగా నేను చెప్తున్నానన్న. ఇక రేపటి లోపేమి అనౌన్స్ చేయలేమన్నా, తప్పకుండా ఒక పండు పండితే ఆ పండు అందరం తింటేనే ఆనందము, తృప్తి. ఇందిరమ్మ రాజ్యం రావడానికి రాష్ట్రంలో ఉన్న కొన్ని లక్షల మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు కష్టపడి ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారన్న. ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో కష్టపడ్డ ప్రతి వాళ్ళకి విడతల వారీగా వాళ్ళను కూడా గౌరవించుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి, ఈ ఇందిరమ్మ రాజ్యానికి ఉందన్న. దాన్ని ఇమీడియట్లీగా కాకపోయినా ఈ కపుల్ ఆఫ్ డేస్లో ఆ తీపి కబురు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముఖ్య నాయకులందరికీ అందుద్దన్న.
విఆర్ఓల వ్యవస్థ ఎంతవరకు వచ్చిందన్న ప్రాజెక్టు?
ఆనాటి ప్రభుత్వం పద్దాక ఆనాటి ఆనాటి అనటానికి నాకే షేమ్ అనిపిస్తుంది.
ఆనాడు మీరు కూడా బాధ్యులే.
ఆనాటి ప్రభుత్వం అర్ధరాత్రి ఒక్క పెన్ను పోటుతో రాష్ట్రంలో ఉండే పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలలో ఉండే రెవెన్యూ వ్యవస్థని ఒక్క పన్నుపోటుతో రోడ్డును పాలు చేసిందన్న.
ప్రకృతి విప విపత్తు వచ్చినప్పుడు కానీ ఈ రెవెన్యూ గ్రామాల్లో ప్రభుత్వ స్థలాలతో పాటు ప్రభుత్వ ప్రైవేటు స్థలాల్లో వచ్చే పంచాయతీలని పరిష్కరించే దాంట్లో కానీ రెవెన్యూ వ్యవస్థ అన్నదే రెవెన్యూ గ్రామంలో లేకుండా ఆనాటి పెద్దలు వారి తెలివితేటలతో చేసిన దానికి భిన్నంగా ప్రజల కోరిక మేరకు ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా ప్రతి రెవెన్యూ గ్రామంలో ఒక రెవెన్యూ వ్యవస్థను పెట్టాలి అని తీర్మానం చేసిందే కాకుండా నిన్న క్యాబినెట్లో రావాల్సి ఉండే మిస్ అయింది. నెక్స్ట్ క్యాబినెట్లో దాన్ని అప్రూవల్ తీసుకుంటాం. రాబోయే కొద్ది రోజుల్లోనే రెవెన్యూ వ్యవస్థ ప్రతి రెవెన్యూ విలేజ్లో పెట్టబోతున్నామన్న.
సార్, దీనికి సంబంధించి చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్న చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్న రెవెన్యూ ఆఫీసర్స్, విఆర్ఓలు మళ్ళీ రెవెన్యూ శాఖలో పనిచేయడానికి అసంతృప్తిగా ఉన్నారు. వాళ్ళు ఆప్షన్ అడిగితే మీరు తొమ్మిది వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా అడిగితే మూడు వేల మంది మాత్రమే ఇప్పటికీ ఆప్షన్ ఇచ్చారు. అంటే రెవెన్యూ వ్యవస్థ మీద వాళ్ళు పనిచేస్తున్న దాని మీద వాళ్ళకే నమ్మకం లేదు అని అనుకోవచ్చా? వాళ్ళను మరి వెనక్కి తీసుకురావడానికి మీరు ఏమైనా ప్రయత్నం చేసే అవకాశం ఉందా? ఇప్పుడు మీరు అడిగిన ఆప్షన్ ఓన్లీ థర్టీ పర్సెంట్ మాత్రమే ఆప్షన్ వచ్చింది.
నో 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 మీకు వచ్చిన లెక్క తప్పదు, తప్పు వేనన్నా. విఆర్ఓలు కానీ విఆర్ఏలు కానీ ఈనాడు ఆనాడు వారు తీసేసిన వ్యవస్థ ఇరవై మూడు వేల మంది చిల్లరున్నారన్న. మూడు రోజులు ఆప్షన్ అడిగితే మూడు రోజుల్లో మీరు క్లియరెన్స్ ఇవ్వమనంటే పదహారు వేల మూడు వందల ఇరవై నాలుగు మంది ఆప్షన్కి అప్లై చేశారన్న. ఈ పదహారు వేల మంది పదహారు వేల మూడు వందల చిల్లరలో ఏదైతే ఎలిజిబిలిటీ చూసి తప్పకుండా ఉన్నదే తప్ప ఈ వ్యవస్థలోకి రావద్దు అని అయితే వాళ్ళు ఎవరు అనుకోవటం లేదు.
సార్, ఇంకొకటి జర్నలిస్టులకు సంబంధించిన అంశం. మీరు జర్నలిస్ట్ మంత్రి కాబట్టి అడుగుతున్నాను. సమాచార శాఖ మంత్రిగా డైనమిక్గా ఉన్నారు, మంత్రిగా కూడా డైనమిక్ వ్యవహరిస్తున్నారు, సంతోషం, నాకు కూడా కరెక్ట్. అదే సందర్భంలో రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులందరికీ కూడా హెల్త్ కార్డులు లేక, అన్ని కార్డులు ఉన్నా అమలు కాక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు, చనిపోతున్నారు. ఇది గతంలో కూడా కేసీఆర్ ప్రభుత్వంలో కూడా మా ఈ సమస్యను పట్టించుకోలేదు. ఇప్పుడైనా మీరు పట్టించుకుంటారని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జర్నలిస్టు సమస్యలని పరిష్కారం అయితే అవుతాయని అనుకున్నాం, కానీ కావట్లేదు. మీరు దానికి దృష్టిలో పెట్టుకుని మీరు ఇది కోర్టుకు సంబంధం లేని అంశం.
ఎస్ ఎస్ అయితే తప్పకుండా రామనారాయణ అన్న, మీ చైర్మన్ గారు శ్రీనివాసరెడ్డి గారు, మీరు మీరు ఒక కమిటీ ఆల్రెడీ కాన్స్టిట్యూట్ అయినట్టున్నారు. ఈ పండగ తర్వాత తప్పకుండా ఒకటి రెండు సార్లు మీతో కూడా కూర్చొని దానికి సంబంధించిన హెల్త్ కార్డుతో పాటు అక్విడేషన్ కార్డు సబ్జెక్ట్ కూడా మీ దగ్గర ఉంది. ఈ రెండు అంశాలని సింగిల్ స్ట్రెచ్లోనే క్లోజ్ చేసుకుందామన్న, తప్పకుండా చేసి పెడతాం, నో డౌట్.
సో అందరికీ మరొక్కసారి ఈ సభలో ఉన్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నానన్న. Thank you very much.